మొట్టమొదటిసారిగా ప్రాంతంలో వచ్చేసింది కాశ్మీర్ ఉత్సవ్ మేళా. రోజు సాయంత్రం 4 గంటల నుంచి 11 గంటల వరకు మినీ కాశ్మీర్, 100కు పైగా stalls, amusement rides, fish tunnels తో సహా ప్రతిరోజు సాయంత్రం మీ ఫ్యామిలీతోటి ఎంజాయ్ చేయండి. 45 రోజుల వరకు కాశ్మీర్ ఉత్సవ్ మేళా ఉంటుంది. మరి ఎందుకు ఆలస్యం? తమ కుటుంబంతో రండి, ఆనందించండి.
ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ స్వాతి. హైదరాబాద్ లారీ సప్లయర్స్ అసోసియేషన్ గోల్డెన్ జూబ్లీ కార్యక్రమం ఆదివారం ఎల్బీనగర్ ఆటోనగర్లో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షుడు శ్రీనివాస్ బాబు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు శ్రీనివాస్ బాబు మాట్లాడుతూ ఈ అసోసియేని ఏర్పాటు చేసి 50 సంవత్సరాలు గడుస్తుందని, ఈ సందర్భంగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించామని ఆయన తెలిపారు. అసోసియేషన్ కి సహకరిస్తున్న సభ్యులందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు శ్రీనివాస్ బాబు, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ రావు, ట్రెజరర్ శంకర్, ఉపాధ్యక్షుడు యాదగిరి రెడ్డి, వెంకటేష్, జాయింట్ సెక్రటరీ ధర్మారావు, చంద్రశేఖర్ రెడ్డి, లైక్ అహ్మద్ తదితరులు పాల్గొన్నారు.
చేయండి. దొరికిందా? దొరికింది అది. ఇక ఈ
Right sir.
मेरे सपनों की रानी कब आएगी तू, आए रुत मस्तानी कब आएगी तू, बीत जाए जिंदगानी कब।
Yes sir, ready, ready sir.
K Shankar, Radhakishan గారు సన్మానం.
Sir.
లేటుగా రావద్దు. భోజనాలు అంటే ముందు అందరికీ కూడా భోజనాలు కూడా స్టార్ట్ చేయాలి బాసు. వెళ్ళే వాళ్ళు వెళ్తుంటారు. అందరూ భోజనాలు చేయండి అని చెప్తున్నాను నేను. భోజనాలు స్టార్ట్.
Yes.
హైదరాబాద్ లారీ సప్లయర్స్ ఈరోజు 50వ సంవత్సరం డైమండ్ జూబ్లీ గోల్డెన్ జూబ్లీ చేసుకుంటున్నాం కాబట్టి ఇందరు వచ్చిన ప్రతి సభ్యులకి పేరు పేరున ధన్యవాదాలు. అందరికీ నమస్కరించుకుంటూ మా గత చరిత్ర చాలా బాగుంది. మా పూర్వీకులు కానీ మా పెద్దోళ్ళు అంతా వీళ్ళంతా ఈ సంస్థ కోసం ఫస్ట్ పీల్ఖానా నుంచి మొదలైంది మా ప్రస్థానం. ఫస్ట్ అక్కడి నుంచి ఏం లేకుండా ఒక ఖాళీ షట్టర్లో మొదలుపెట్టి అక్కడి నుంచి మళ్ళీ ఆటోనగర్లో పర్చేజ్ చేసి ఇది ఒక స్థలం కొనుక్కొని దానికి ఒక బిల్డింగ్ కట్టుకొని ఈరోజు దానికి రూపు తీసుకొచ్చి దాని మీద ఆర్థికంగా మాకు డబ్బులు వచ్చి మా సభ్యులకు మేము సహాయ సహకారం అందించే పరిస్థితికి వచ్చాం. 50 ఏళ్ల నుంచి మా ప్రతి ప్రెసిడెంట్ గారు కష్టపడి కష్టపడి దాన్ని ఒక రూపానికి తీసుకొచ్చారు. ఈరోజు ప్రతి సంవత్సరం మేము ఘనంగా చేసుకుంటున్నాం. ఈ మా అసోసియేషన్ నుంచి మేము ప్రతి మెంబర్కి ఎవరన్నా అనుకోని రీత్యా చనిపోతే 2 లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేస్తున్నాం. ప్రతి సంవత్సరం వినాయక చవితి చేసుకొని 5,000 మందికి అన్నదానం చాలా ఘనంగా చేస్తున్నాం. మా అసోసియేషన్ నుంచి మేము చలివేంద్రం ప్రతి ఇయర్ ఆగస్టు, జనవరి హెల్త్ క్యాంపులు పెట్టి ఒక హెల్త్ అవేర్నెస్ క్యాంపులు కూడా ప్రతి ఒక్కరు తెలియవచ్చడం జరిగింది. మా అసోసియేషన్కి ప్రతి సభ్యుడు మా కీలకమే. 108 మాకు ఆణిముత్యాలు. వాస్తవంగా చెప్పాలంటే ఓల్డ్ is gold అన్నట్టు ఓల్డ్ మా ఓల్డ్ ఎన్నో చేసిన సేవలతోటి ఒక్కొక్కళ్ళు ముందుకొచ్చి ఈరోజు సంస్థ 50 సంవత్సరాలు గోల్డెన్ జూబ్లీ చేసుకోవడానికి ఎంతో ఆనందంగా ఉంది. ప్రతి సభ్యుడు పాల్పంచుకోండి. ఇది మన పండగ, మనందరి పండగ లెక్క ప్రతి ఒక్కరు పాల్గొని ఈరోజు గొప్పగా జరుపుకొని అందరం గుర్తుండిపోయేటట్టు మా అందరిని ఆశీర్వదించిపోయారు. చాలా ఆనందంగా ఉంది. ఇంకా మునుముందు వచ్చే నాయకులు కూడా దీన్ని కొనసాగించి ఇంకా ముందుకు తీసుకెళ్తారని, ఆర్థికంగా కానీ ప్రతి ఒక్కళ్ళకి మా సభ్యులకి సేవ చేస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు శ్రీనివాస్ బాబుగా నా పేరు ఈ రకంగా నాకు ఉండిపోతుందని జీవితంలో గోల్డెన్ జూబ్లీ జరిపించుకున్నందుకు మా సభ్యులందరూ, కార్యవర్గ సభ్యులందరికీ పేరు పేరున thanks చెప్పుకుంటూ ఈ పార్టిసిపేట్ చేసి మా 108 మంది సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సభని ఇంతటితో ముగిస్తున్నాం.